నమస్తే అండి, welcome to our channel ismart Radhika. రెండు రోజుల నుంచి వీడియోస్లో నేను మా పూజా రూమ్ టూర్ చూపిస్తున్నాను కదండి. మొదటి రోజేమో ఫోటో ఫ్రేమ్స్ నేను క్లీన్ చేసుకోవడం ఎలాగా అని, తర్వాత ప్రతిమలు ఎలా క్లీన్ చేసుకుంటాను, ఎలా ప్లేస్ చేసుకుంటాను అనేది చూపించాను. తర్వాత నెక్స్ట్ డేనేమో పూజా రూమ్కి నేను కొన్ని కొత్త వస్తువులు తీసుకున్నాను, అవి ఏంటి, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది కూడా షేర్ చేశాను కదా. ఈరోజు ఏంటంటే నేను మీకు నిన్న చెప్పాను, నాకు పూజా రూమ్లో రెండు షెల్ఫ్స్ ఉంటాయి, ఒకటి క్లోజ్డ్ ఒకటి ఓపెన్ అని చెప్పి అన్నాను. ఇది క్లోజ్డ్ షెల్ఫ్ కదండి, డెస్క్ ఉంటుంది. దానిలో ఏంటంటే పసుపు కుంకుమ అవన్నీ ఉన్నాయి అని నిన్న చూపించాను. వాటితో పాటు కొన్ని బుక్స్ ఉంటాయన్నాను. ఈరోజు అసలు ఆ బుక్స్ ఏంటి, ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఏంటి, ఏ బుక్ దేనికి సంబంధించింది, నేను చదువుతానా వాటిని, చదవట్లేదా, జస్ట్ కలెక్షనేనా అదంతా నా దగ్గర, ఏమేం బుక్స్ ఉన్నాయనేది చూపిద్దాం అనుకుంటున్నా అండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆ షెల్ఫ్ని ఒకసారి మళ్ళీ జస్ట్ పేపర్ మార్చేద్దాము, ఒకసారి మీకు చూపిద్దాము అని చెప్పి తీసుకొస్తున్నా అండి ఈ బుక్స్ అన్నిటినీ. అన్నీ ఇట్లా కిందేమో పెద్ద బుక్స్, తర్వాత పైకి చిన్న బుక్స్ అట్లా సర్దుకున్నాను. ఒకసారి ఈ డెస్క్ కూడా క్లియర్ చేసి క్లీన్ చేసుకుంటే నాకు పూజా రూమ్ క్లీనింగ్లో లాస్ట్ బట్ వన్ పార్ట్ కూడా అయిపోతుంది, ఆ పని కూడా అయిపోతుంది అని చెప్పి అన్ని బుక్స్ని అయితే నేను తీసి ఒకసారి సర్దుకుంటూ అలాగే ఆ బుక్స్ ఏంటో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. చూస్తున్నారా, ఇన్ని బుక్స్ ఉన్నాయి నా దగ్గర. వీటిల్లో ఏ బుక్ ఏంటి, ఏది దేనికి యూజ్ చేస్తాను అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇదిగో ఈ డెస్క్ అంతా క్లియర్ అయిపోయింది. ఒకవైపు అన్ని బాటిల్స్లో నేను పసుపు కుంకుమ పెట్టుకున్నాను, ఒకవైపు ఇక్కడ ఈ బుక్స్ పెట్టుకున్నాను కదా. అన్నీ క్లియర్ చేసిన తర్వాత, ఖాళీ చేసిన తర్వాత డెస్క్ ఇంత ఉంటుంది. నాకు మంచిగానే పర్ఫెక్ట్గానే సరిపోతుంది. కాకపోతే ఇంకొంచెం ఆర్గనైజర్గా పెట్టుకుందాము అని కొన్ని ఐటమ్స్ తెప్పించాను. అలాగే ఒకసారి ఏవైనా అంటే తీసేసే ఐటమ్స్ ఏవైనా ఉన్నాయా, వైండప్ చేయవలసినవి, అట్లాంటివి ఏమన్నా చూద్దాము అని చెప్పి చూస్తున్నాను. అయితే నిన్న కొన్ని అట్లా క్లియర్ చేశాను డబ్బాలు అటువంటివి. ఈరోజు ఈ బుక్స్ దగ్గరికి వచ్చాను. ముందైతే ఈ డెస్క్ని ఒక్కసారి నీట్గా డస్టింగ్ చేసుకుందాము అని చేసుకుంటున్నాను. పెద్దగా డస్ట్ ఏం లేదండి, క్లోజ్డే కదా, లోపలే ఉంటుంది కాబట్టి డస్ట్ ఏం లేదు. సో మళ్ళీ ఇట్లా డస్టింగ్ చేసిన తర్వాత కొద్దిసేపు అలా వదిలేసి తర్వాత పేపర్ వేసేసుకున్నాను. ఇంకొకసారి మీకు బుక్స్ అన్నీ చూపిద్దామని కూర్చున్నా అండి. ఇదిగో మొట్టమొదటిది లలితా విష్ణు సహస్రనామ స్తోత్రాల బుక్. ఇది బయటే ఉంటుందండి, ఆ డెస్క్ లోపల ఏం పెట్టను, బయటే ఉంటుంది. ఇది ఏంటంటే యాక్చువల్గా మా అమ్మ, మా పెద్ద అమ్మ మా పెద్దనాన్నగారి వైఫ్ అన్నమాట, మా నాన్నగారి పెద్ద వదిన. ఆ అమ్మ జ్ఞాపకార్థంగా మాకు ఈ లలిత విష్ణు సహస్రనామం బుక్ ఇచ్చారు. అంటే అంతకుముందు నా దగ్గర ఉంది, ఇంకా ఈ బుక్లో అన్నీ ఉంటాయి కదా, ఆ ఒక్క బుక్ పైన పెట్టుకుంటా అన్నమాట. తర్వాత డెస్క్లో ఉన్నది మాత్రం ఇవ్వండి, వైభవలక్ష్మి బుక్. అది నేను ఒకసారి ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం నేను పూజ చేసుకున్నాను, అప్పటి బుక్ ఒకటి ఉంచుకున్నాను. ఇంకా ఈ బుక్ ఏంటంటే శ్రీపురంలో బంగారు లక్ష్మీదేవి దగ్గరది. ఇది సంధ్యోపాసన విధి, సంధ్యావందనం ఎలా చేసుకోవాలి ఏంటి అని డీటెయిల్డ్గా ఉంటుందండి ఇందులో. ఇదేంటంటే మా పెద్ద బాబు ఒడుగప్పుడు వాడికి గిఫ్ట్ ఇచ్చారు, సంధ్యో సంధ్యోపాసన అని చెప్పి సంధ్యావందనం ఎలా చేసుకోవాలి ఏంటి అని. అలాగే ఇది వచ్చేసి సాయి సచ్చరిత్ర, సాయిబాబా చరిత్ర ఉంటుంది కదండి, అది నిత్యం పారాయణ చేసుకునే బుక్ అన్నమాట ఇది. ఇది ఒక బుక్. ఇవి కూడా అంతే అండి, షిరిడి వెళ్ళినప్పుడు కొనుక్కోవడం అట్లా చేసాము. ఏ ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊరికి సంబంధించిన బుక్స్ కొనుక్కున్నాము. ఇదేమో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం బుక్. ఇది పూజా స్టోర్లోనే తీసుకున్నాను, ఉండాలి అట్లాగా అని చెప్పి. ఒక్కొక్కసారి మేము సీడీస్ పెట్టుకొని, సీడీలు వాడిన రోజుల్లో సీడీలు పెట్టుకొని చేసేవాళ్ళము. ఆ తర్వాత ఇలా బుక్ కూడా దగ్గర ఉండాలి అని ఉంచుకున్నాను. ఇది ఇంకొక వైభవలక్ష్మి బుక్ అండి, వ్రత కథ బుక్. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు చేసుకుని, ఎప్పుడు ఇది కూడా అంతే, ఓ పదిహేను ఏళ్ల క్రితం ఫ్రెండ్ చేసుకుని మాకు ఇచ్చారనమాట పేరంటంలో. తర్వాత సుందరకాండ బుక్. సుందరకాండ బుక్కు ఇంట్లో ఉంటే మంచిదండి. అలాగే శ్రీమద్ భగవద్గీత, ఈ బుక్ నేను కొనుక్కోలేదు. ఈ బుక్ ఏంటంటే మా పెద్ద మామయ్య గారు, ఈయన జడ్జిగా చేసి రిటైర్ అయ్యారు. అయితే మా పెద్ద మామయ్య గారు అంటే మా పెద్ద మేనత్త భర్త అనమాట. ఆ మామయ్య గారి గుర్తుగా మాకు అది ఇచ్చారు బుక్. తర్వాత ఇది వచ్చేసి త్రినాథ స్వామి త్రినాథ వ్రతకల్పం. నేను నిన్న పూజా రూమ్ క్లీన్ చేసినప్పుడు ఫొటోస్ చూపించినప్పుడు చూపించాను కదండి, త్రినాథ స్వామి అని మా వారు వ్రతం చేస్తారు, పూజ చేసుకుంటారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులది అని చెప్పి. సో ఆ వ్రతానికి సంబంధించిన బుక్ అన్నమాట. తర్వాత స్తోత్ర రత్నావళి, ఇందులో అన్ని స్తోత్రాలు ఉంటాయి. మళ్ళీ సాయి లీలామృతం, ఇదేంటంటే ఎక్కిరాల భరద్వాజ్ గారిదండి. మా వారు ఇదే చదువుతారు, ప్రతిరోజు చదువుతారు. మా ఇంట్లో రెండు మూడు బుక్స్ ఉన్నాయి, అవి ఖచ్చితంగా బెడ్రూమ్లో ఉంటుంది. మా వారి అలవాటు ఏంటంటే పడుకునేటప్పుడు సాయి సచ్చరిత్ర ఎక్కిరాల భరద్వాజ్ గారి బుక్లోంచి కనీసం ఒక అధ్యాయం చదివి పడుకోవడం తనకు అలవాటు కాబట్టి అది బెడ్రూమ్లో ఉంటుంది. తర్వాత ఈ సుందరకాండ అండి, ఈ బుక్ ఏంటంటే సుందరకాండ మందర మకరందం. ఇది ఇది ఎవరి కలెక్షన్ అంటే మాకు మామయ్య గారు అవుతారు, జ్వాల నరసింహారావు గారని, వనం జ్వాల నరసింహారావు గారని. ఆయన కలెక్షన్ ఆయన ఇచ్చారనమాట మాకు. మా పెళ్ళైన కొత్తలో ఇరవై ఏళ్ల క్రితం ఇచ్చారు మాకు, ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు. సో అది అలా ఉంచుకున్నాము. పైగా ఇంకొకటి ఏంటంటే మా పెద్ద బాబుని నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు సుందరకాండ చదివితే మంచిదంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్ళి ఈ బుక్ని, ఏది వనం జ్వాలా నరసింహారావు గారి సేకరణ ఉంది కదా, అది తీసుకెళ్ళి చదువుకున్నాను. కొన్ని పేజీలు చదివాను, అంతా చదవలేదు. తర్వాత నాకు చాలా ఇష్టమైన బుక్కు ఈ శ్రీనివాస కళ్యాణం. ఇదేంటంటే మా మేనమామ వాళ్ళ పెద్ద అబ్బాయిది పెళ్ళి కుదిరినప్పుడు ఎంగేజ్మెంట్లో ఆడపెళ్ళి వారు ఇచ్చారండి. అందుకే మీరు స్టార్టింగ్లో చూసినట్టయితే అక్కడ రాసి ఉంటుందన్నమాట, అయ్యదేవర వారు అండ్ పబ్బరాజు వారి కళ్యాణ నిశ్చయం అని రాసింది కదా, వాళ్ళు ఇచ్చారు. ఇట్లా బొమ్మలతో పిక్చర్స్తో సహా ఉంటుంది. ఈ బుక్స్ ఏంటంటే అండి రెండు వచ్చాయి, నాకు ఒకటే వచ్చింది. ఒకసారి మా వదిన గారు చూసి కావాలి అనుకున్నారు, బాగుంది ఇంకోటి ఉందా అంటే సరే నాది మా వదిన గారికి ఇచ్చేసాను. మా అమ్మకి ఒకటి, మా మరదలకు ఒకటి ఇచ్చారు వాళ్ళు, చెరొకటి ఇచ్చారు. ఇంకా వాళ్ళిద్దరు ఒకటే కదా, ఒకే ఇంట్లో రెండు అని చెప్పి అమ్మని అడిగి నేను అమ్మది నేను తీసుకున్నా, నాది మా వదిన గారికి ఇచ్చా. అయితే నేను తప్పనిసరిగా ఆ శ్రీనివాస కళ్యాణం బుక్కు శ్రావణ మాసంలో శనివారం పిండి దీపారాధన చేసుకుంటా ఒకరోజు. అప్పుడు ఆ శ్రీనివాస కళ్యాణం చదవడం నాకు అలవాటైంది ఈ మధ్యకాలంలో. తర్వాత ఇదొక చిన్న బుక్ చూసారా అండి, నూరు దేవతలవి అష్టోత్తరాలు. అదేంటంటే పర్స్లో జస్ట్ పాకెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఈ బుక్స్ అన్నీ అవే అన్నమాట. లలితా సహస్రనామం, ఆ నూరు దేవతలదైతే నూరు దేవతలవి అష్టోత్తరాలు ఉంటాయి. అట్లా మనం గుడికి వెళ్ళినప్పుడు ఈజీగా ఏ పర్స్లోనో అట్లా పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు అన్నట్టుగా ఉంటుంది. అట్లా అని ఆ కలెక్షన్ అనమాట. అదిగో నూరు దేవతలవి. తర్వాత లలితా సహస్రనామం ఒక చిన్న బుక్కు. ఇది వచ్చేసి గోవిందనామాలు. ఇవన్నీ ఏంటంటే నేనేమనుకుంటాను ఎప్పుడు ఈ బుక్స్ అప్పుడు ఈ గోవిందనామాలు తీసుకున్నప్పుడు కానీ, ఇంకొకటి విష్ణు సహస్రనామం కూడా ఉండాలి. అయితే ఆ బుక్స్ ఏంటంటే చిన్నవి ఉన్నప్పుడు మంచిగా మనం తిరుపతి వెళ్ళినప్పుడు ఇట్లా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోదాము, ఈజీ టు క్యారీ ఉంటాయి కదా, అట్లా హ్యాండీగా ఉంటాయి, పెట్టుకొని వెళ్దాము. పైకి తిరుమల కొండ ఎక్కేటప్పుడు ఇదిగోండి ఇదే ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం చిన్న బుక్. ఇవి గోవిందనామాల బుక్కు పెట్ బ్యాగ్లో పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తిరుమల కొండ ఎక్కేటప్పుడు చదువుకుందాము, చదువుకుంటూ వెళ్ళాలనుకుంటాను అని అలా అని ఈ కలెక్షన్ ఇట్లా పెట్టుకున్నాను. అదేమో పెద్ద బుక్కు, కానీ ఎప్పుడూ మర్చిపోతానండి నేను. కాకపోతే ఇంకా ఆ వెహికల్లో వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎలాగూ పెడతారు కదా ఆడియో, అది వింటూ మేము కూడా పలుకుతూ ఉంటాం అన్నమాట. ఇదేంటంటే సుబ్రహ్మణ్య స్వామి వారి నిత్య స్తోత్రాలు. ఇది కూడా నేను చదువుతాను. ఒకప్పుడు బాగా చదివేదాన్ని, ఈ మధ్య కాస్త తగ్గింది, మళ్ళీ పూజలు అవి చేసుకోవాలి.
ఇదిగోండి ఇది. ఇందులో శ్రీ సుబ్రహ్మణ్య కవచం అని ఉంటుంది. నాకు ఎవరో ఒక పెద్దవాళ్ళు చెప్పారనమాట, చదువుకుంటే మంచిది అంటే. ఇది కూడా అంతే, మా పెద్దబాబు ప్రెగ్నెన్సీ కన్నా ముందు చదివాను నేను. ఇప్పటికీ నాకు అది చదవడం అలవాటు. తప్పనిసరిగా సుబ్రహ్మణ్య కవచం చదువుతాను. నాకు అది చదివి చదివి నోటికొచ్చు కూడా. తర్వాత ఈ బుక్కు తిరుప్పావై అండి. ఇది ఇంకొక నాకు ఇష్టమైన బుక్. ఇది ధనుర్మాసంలో గుడికి తీసుకెళ్తాను. నేను అప్పుడప్పుడు షేర్ చేశాను కూడా కదా మీకు, నేను ధనుర్మాసంలో పొద్దు పొద్దున్నే ఐదింటికల్లా గుడికి వెళ్ళడం, ఈ బుక్ తీసుకెళ్తాను. అది నాకు స్వాతి ఇచ్చింది ఆ బుక్. తర్వాత కార్తీక పురాణం బుక్ కార్తీక మాసంలో చదువుకోవడానికి, అది నేను కొన్నదే అనుకుంటాను. ఇదిగోండి ఈ బుక్ మీరు చూడవలసిన బుక్ అసలు. ఇదేమో ఆ అమ్మ జ్ఞాపకార్థం ఇచ్చారు అన్నాను కదా, ఆ అమ్మ ఫోటో వేసి. దానికన్నా ముందు ఇదిగో ఈ బుక్, అదే బుక్ కానీ నేను మా వారు వాడి వాడి అది ఆ స్టేజ్కి వచ్చింది. నూనెలు పసుపులు అంటి అంటి అదిగో ఆ పుస్తకం మీద ప్రతిరోజు రాహుకాల సమయం ఉంటుంది కదా, అలా రాసుకొని ఉంచుకున్నాను. అదిగోండి ఏదో సినిమాలో చూపిస్తారు, ఏం సినిమా అది, ఆ స్వర్ణకమలం అనుకుంటా, అందులో చూపిస్తారు చూడండి. ఇది తొండమా తోక అని శ్రీలక్ష్మి పూజలు చేస్తూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఆ టైప్లో నేను కూడా అట్లా అయిపోయింది ఆ బుక్ కూడా. కానీ అది ఎప్పుడైనా ఇట్లా బయట గుళ్ళకి అటువంటి వాటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు తీసుకెళ్ళాలని అట్లా ఉంచానన్నమాట. తర్వాత ఈ చిన్న బుక్ ఏంటంటే అందులో మణిద్వీప వర్ణన ఉందండి, అందుకని ఆ మణిద్వీప వర్ణన బుక్. ఇంకొకటి సుబ్రహ్మణ్య స్వామిది వచ్చింది కదా, ఒకటికి రెండు, ఒకటి పాడవుతుందని రెండోది కొనుక్కున్నాను. ఇదేమో స్త్రీల వ్రత కథల బుక్. ఈ ఈ బుక్లో అన్ని వ్రతాలు ఉంటాయండి. ఇదిగో ఇందులో కూడా రాహుకాలం సమయం రాసుకున్నాను, గుర్తుగా ఏది తీసుకున్నా ఉండాలి అట్లా అని రాసుకుంటూ ఉంటాను కొన్ని కొన్ని ఇంపార్టెంట్ నోట్స్. ఇందులో అన్నీ ఉంటాయండి. మనము రథసప్తమి రోజు నోములు పడతాం కదా, ఆ పట్టే నోములన్నీ ఇందులో ఉంటాయి. దాదాపు ఎన్ని నోములు ఉన్నాయో రెండు మూడు వందల నోములు ఉన్నాయి. ఈ బుక్ నాకు మా అమ్మ కొనిచ్చిందనమాట ఒకసారి, స్త్రీల వ్రత కథలు అని. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ తను శ్రీలత కూడా తీసుకెళ్ళింది, తనేదో పూతాంబూలం పండుతాంబూలం చేసుకుంటూ. ఇది రుక్మిణి కళ్యాణం బుక్ నాకు మా ఇంట్లో నా పెళ్ళికి ముందు నుంచి ఉంది, మా ఇంట్లో ఉంది. మరి ఎవరిచ్చారో తెలియదు కానీ నా పెళ్ళైన తర్వాత కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఆ బుక్ తెచ్చుకున్నాను. ఈ మధ్య ఒక రెండు నెలలు మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి తీసుకెళ్ళి చదువుకుంది కూడా. తర్వాత మళ్ళీ గురు చరిత్ర వచ్చింది, సాయిబాబా జీవిత చరిత్ర, ఇలా ఉన్నవే ఉన్నవే సాయిబాబా పుస్తకాలు ఒక మూడు నాలుగు ఉన్నాయి కదండి. అలాగే వైభవలక్ష్మి ఒక రెండు ఉన్నాయి. తర్వాత ఇంకా వినాయక చవితి వ్రతకల్పమని అవన్నీ ఉన్నాయి కదా. అన్నిటినీ మళ్ళీ రెండు రెండు ఉన్నా కానీ ఏది తీసేయలేకపోయానండి. నాకు అన్నీ అవసరంగానే అనిపించాయి. ఒకటి మిస్ అయితే ఒకటి ఉంటుంది గబుక్కున, లేదు ఒకళ్ళు ఒకటి చదువుకుంటూ ఉంటే అప్పుడప్పుడు నలుగురు వచ్చి చదువుతూ ఉంటే ఓ కావాలంటే ఉంటుంది. అన్నీ రెండే ఉన్నాయి కదా, పెద్దగా సాయిబాబా జీవిత చరిత్రే మూడు నాలుగు పుస్తకాలు ఉన్నాయి. కానీ అది కూడా మా పెద్దబాబు గారు ఇచ్చారు, ఎక్కిరాల భరద్వాజ్ గారిది.
అట్లాగా ఉన్నాయి. వేటిని నేను తీసేయలేకపోయానండి. బుక్స్ మాత్రం అన్నీ ఉండాలని అనిపించింది. ఎక్కువ రిపీటెడ్ బుక్స్ కూడా ఏం లేవు. ప్రతిరోజు నేను ఈ బుక్స్ అన్నీ చదవను, కానీ అన్నీ అవసరమైనవే అండి. ఇంకా అలాగా మళ్ళీ ఏవి తీసేయలేక యథా ప్లేస్లో యథాస్థానంలో వీటన్నిటినీ పెట్టుకున్నాను. మళ్ళీ బుక్స్ అన్నిటినీ చివరికి పెట్టుకున్న తర్వాత నా shelf, closed cupboard, I mean closed desk, closed shelf ఇలా రెడీ అయిపోయింది. ఆ బాక్స్ అక్కడ పెట్టుకున్నాను ఆ డెస్క్లో. రోజు తీయాల్సిన పని లేదు కదా. ఆ చిట్టి గాజులు అది సర్దుకున్న బాక్సు, మిగిలిన ఇంకో బాక్సు పసుపు కుంకుమ ఆ బాక్స్ బయట పెట్టేయండి. ఇలా ఇన్ని బుక్స్ ఉన్నాయి నా దగ్గర. ఇవండి నా దేవుడు books collection. Thank you for watching. Please subscribe and support.